పేరుగాంచినటువంటి కాళేశ్వర ముక్తేశ్వర ఆలయ సన్నిధిలో పవిత్ర దేవాలయం ప్రాంగణంలో పోలీస్ వ్యవస్థనే తలదించుకునే విధంగా మంథని ఎమ్మెల్యే కుటుంబం చేసేటువంటి నీచ ఆకృత్యాలలో ఈ సంఘటన జరగడం, దినదిన అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ ప్రాంతంలో ప్రజలకు రక్షణగా ఉండాల్సినటువంటి మరి అధికారి తెలిసుండి డబ్బులకు కకృతి పడి మంథని ఎమ్మెల్యే తమ్ముడు ఇరవై లక్షల రూపాయల డబ్బులు తీసుకొని పోస్టింగ్ ఇప్పించడం వలన ఇవాళ ఈ దుశ్చర్య జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇది చాలా అవమానం. దీని పూర్తి బాధ్యత ఎమ్మెల్యే, ఎమ్మెల్యే తమ్ముడు ఈ సమాజానికి జవాబు చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ ప్రాంత ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను. రెబ్బెనలో రెండు వేల ఇరవై రెండులో ఎక్కడ రెండు వేల సంఘటన తెలిసిండి కూడా మా ప్రభుత్వంలో పోస్టింగ్ కావాలంటే ఇతని విషయాలు తెలిసి పోస్టింగ్ ఇవ్వకుండా సెకండ్ ఎస్ఐగా మాత్రమే పెట్టడం జరిగింది. మంథని ఎమ్మెల్యే తమ్ముడు ఇరవై లక్షల రూపాయలు తీసుకున్నాడని ఈ ఎస్ఐ అనేక సార్లు కాళేశ్వరంలో అనేక మంది ముందర చెప్పినట్టుగా ఇవాళ కాళేశ్వరం ఎవరెళ్ళి అడిగినా, పత్రికా విలేకరులు అడిగినా, సామాజిక సేవలో ఉన్నటువంటి ఎవరు అడిగినా అక్కడ ప్రజలు బహిరంగంగా చెప్తా ఉన్నారు. ఫోన్ తీసి ఏదైనా కేసు పోతే ఎమ్మెల్యేకు మాట్లాడాలా, ఎమ్మెల్యే తమ్మునికి మాట్లాడాలని స్వయంగా ఈ ఎస్ఐ చెప్పినట్టుగా అక్కడ కాళేశ్వరం గ్రామ ప్రజలు చెప్తా ఉన్నారు. మేము అందుకే ప్రజలకు చెప్పిన డబల్ ఎక్స్ ట్యాక్స్ వసూలైతా ఉన్నది. మంథని ప్రాంతంలో తమ్ముడు, హైదరాబాద్లో అన్న వసూళ్లకు. ఇక్కడ పోలీస్ స్టేషన్కు ఒక ఇన్ఛార్జ్ ఉన్నాడు. ఇక్కడ అరే ఒకే రకాల రకాల దందాలకు ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీని చెప్పడం ఇదివరకే జరిగింది. ఇవాళ బహిర్గతం అయిపోయింది. పోస్టింగ్లకు డబ్బులు తీసుకొని ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడం వలన ఎమ్మెల్యే కుటుంబం ఎప్పుడైతే అధికారంలో ఉన్నదో అప్పుడు పోలీసులను ఆ యూనిఫామ్ను అగౌరవపరుస్తూ, పోలీసు యొక్క ఔన్నత్యాన్ని కించపరుస్తూ, పోలీసులు ప్రజలకు సేవకులనే ఒక గొప్ప సందేశాన్ని మంటగలిపి పోలీసులను వాడుకొని చట్టాలను ఉల్లంఘించినటువంటి చరిత్ర మంథని ఎమ్మెల్యే కుటుంబానికి ఉన్నది. ఆ రోజులలో ఈయన తండ్రి అధికారంలో ఉన్నప్పుడు, మంథని ఎమ్మెల్యే తండ్రి అధికారంలో ఉన్నప్పుడు గొప్పగా పనిచేసినటువంటి ఐపీఎస్ ఆఫీసర్, కరీంనగర్ ఎస్పీగా ఉన్నటువంటి రాజీవ్ త్రివేదిని వీళ్ళ మాటినకపోతే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ రోజు ఈ ఎమ్మెల్యే తండ్రి ఆ రోజు ధర్నాలు, రాస్తారోకలు కూడా కరీంనగర్ జిల్లా హెడ్ క్వార్టర్లో జరిగినాయి. రాజీవ్ త్రివేది గొప్ప ఆఫీసర్, ఆయన ట్రాన్స్ఫర్ చేయొద్దని. తదనంతరం వీళ్ళు ఐపీఎస్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేసేది ఇంకా మేమెంత అని కింది అధికారులు భయపడే విధంగా వీళ్ళు తీసుకొచ్చుకొని అనేక మందిని ఈ ఎమ్మెల్యే తండ్రి ఎన్కౌంటర్ల పేర్ల మీద చంపించారు. బీద బిడ్డలను అనేక మంది బీదలు ఎన్కౌంటర్ల పేర్ల మీద చంపబడ్డారు. ఈ కుటుంబం ఎవరైతే వీళ్ళ మాట వినరో వాళ్ళను నక్సలైట్ల పేర్ల మీద, అసాంఘిక శక్తులని ఒక ముద్ర వేసి ఈ నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలను అనేక మందిని చంపించారు. మైనార్టీ బిడ్డ పుట్టపాకకు సంబంధించినటువంటి ఒక ముస్లిం కూడా ఉంటాడు. వీళ్లకు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండే ఆయన అఫ్సర్. ఆ విధంగా వీళ్ళు అనేక మందిని చంపించారు. ఆ తర్వాత కాటారంలో ఎస్ఐ ఉన్నటువంటి రాజు అనే వ్యక్తి డైరెక్ట్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని రెండు వేల పదమూడు పద్నాలుగులో జరిగే ఎన్నికలలో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని కాటారం ఎస్ఐగా ఉన్నటువంటి రాజు ఆయన బహిరంగంగానే పేపర్కి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మొన్న మన మాదేపూర్లో చూసినాం, మాదేపూర్ జెడ్పీటీసీ భర్త పోలీస్ స్టేషన్ డ్యాన్సులు చేసింది. ఇవాళ రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీలో ఇవాళ ఉన్నటువంటి ఎమ్మెల్యే అధికారంలో ఉన్నప్పుడు అనేక మంది మీద రౌడీ షీట్లు, దాంట్లో నా మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేయించింది. ఇవాళ పోలీసులను ఏ విధంగా వాడుకుంటున్నారంటే ఆ రోజు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సందీప్ రావు అనే మా మిత్రుడిని, మా పార్టీకి సంబంధించినటువంటి బైర్నేని సందీప్ రావు మీద అన్యాయంగా మర్డర్ కేసులో ఈయన పేరు ఇరికించారు. ఏ సందర్భం లేకుండా ఈ కేసు కొట్టివేయబడ్డది. సందీప్ రావు మీద మర్డర్ కేసు బుక్ అయితే సందీప్ రావు మీద మర్డర్ కేసు కొట్టివేయబడ్డది. సో ఈ విధంగా మర్డర్ కేసులు, రౌడీ షీట్లు. ఆ తర్వాత ఇవాళ చూడండి, ఈ ఈ ఎస్ఐ చూడండి, ఇక్కడ బర్త్డే ప్రోగ్రాం, కాంగ్రెస్ పార్టీ నాయకుని బర్త్డే, మంథని ఎమ్మెల్యే క్యాంపు, మంథని ఎమ్మెల్యే పార్టీ కార్యాలయం ఆయన తమ్ముడితోటి కలిసి బర్త్డే ప్రోగ్రాంలో పాల్గొన్నాడు ఎస్ఐ. అంటే ఇంత విచ్చలవిడిగా పాల్గొన్నాడంటే ఎంత కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకొని పనిచేస్తున్నాడో మనకు అర్థమవుతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలుగా మారిపోతున్నాయి పోలీస్ స్టేషన్లు. దానికి నిదర్శనమే మాదేపూర్లో మంత్రి మాదేపూర్ జడ్పీటీసీ భర్త డ్యాన్స్ చేయడము. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలుగా పోలీస్ స్టేషన్లు మారిపోతున్నాయి. ఈయన ఈ విధంగా డ్యాన్స్ చేస్తున్నాడు. మహాముత్తారం ఎస్ఐ వాళ్ళు అక్కడ ఉన్నాడు. ఆయన అయితే మా నాయకులను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. మహాముత్తారం ఇప్పుడున్న ఎస్ఐ మా కార్యకర్తలను నాయకులను అరాచకాలు చేస్తున్నాడు. మా నాయకుల ఫోన్లు లేపుతలేడు. ఈ విధంగా అక్కడ ఇవాళ మహా మహాముత్తారం ఎస్ఐ పద్ధతి. మంతిని ప్రాంతంలో ఏదైనా అవినీతి జరుగుతుందని నాయకులు ఫోన్ చేసినా, ఎవరైనా మన స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళు ఫోన్ చేసినా ఏ అధికారి కూడా ఫోన్ లేపడం లేదు. ఏ అన్యాయాన్ని ఆపడానికి వస్తలేరు. కాంగ్రెస్ పార్టీలో రెండు మూడు గ్రూపులు ఉంటే ఆ మూడు నాలుగు గ్రూపులలో ఎవరో ఒకరు ఫోన్ చేస్తే మాత్రమే ఆపుతున్నారు. నేను ఫోన్ చేస్తే ఈయన ఈయన మీద కంప్లైంట్ చేస్తే ఈ ఆపితే మళ్ళీ మేమిద్దరం వాళ్ళు వాళ్ళు వసూళ్ల కోసం వీళ్ళు ఉపయోగపడుతున్నారు అధికారులు, మరి ముఖ్యంగా పోలీసులు. ఇవాళ పోలీసులు ఆలోచించాలి. ఆ రోజు మీరు ఓటేయమని చెప్పినటువంటి ఇవాళ అధికారి మంత్రికి వచ్చింది, మళ్ళీ ఇదే ఎమ్మెల్యే ఆయనను సీఐగా మంత్రిని తీసుకొస్తుంది. అంటే కారణం మళ్ళీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి కండువాలు వేపియాలి, కాంగ్రెస్ పార్టీకి కండువాలు వేపియాలి, కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేయాలంటే కాటారంలో ఉండి కాంగ్రెస్ ప్రచారం చేసినటువంటి వ్యక్తి ఇవాళ మంత్రికి సీఐకి వస్తా ఉన్నాడు. అంటే కారణం ఏంది? ఇవాళ మంతినిలో మనకు రామగుండం ఏఎస్పీగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజులలో సీఐగా ఉన్నాడు, ఆయన వచ్చిండు మళ్ళీ ఇక్కడికి. అంటే వీళ్ళంతా కూడా రావడానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి అందరినీ బీఆర్ఎస్ నుంచి కండువాలు వేపియాలి. నేను అందుకే చెప్పిన, నాలాంటి వాడిని చంపించే ప్రయత్నం చేస్తారు వీళ్ళంటే ఈ ఆఫీసర్లందరినీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఎప్పుడు అవకాశం దొరుకుతప్పుడు ఇక్కడ నన్ను పూర్తిగా ఇక్కడ నుంచి లేకుండా చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఏఎస్పీగా ఉన్నటువంటి వ్యక్తి ఇక్కడ సీఏగా చేసిపోయింది. ఇవాళ మంత్రికి మొన్నటి దానుకుంటే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ కోడ్లో పోయింది ఆయన ఇవాళ రేపు వస్తాడు కావచ్చు. సీఐ కాటారంలో ఎస్ఐ చేసి ఆయన కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసి వీళ్ళందరూ కూడా ఇక్కడ జమ అవుతా ఉన్నారు. ప్రసాదరావు అనే ఎస్ఐ కాంగ్రెస్ అక్కడ ఆ రోజు కూడా ఇక్కడ కొయ్యూరులో ఆయన ప్రచారం చేసింది కాంగ్రెస్ పార్టీ. సో కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలుగా పోలీసులను వాడుకొని మాలాంటి వాళ్ళను, కింది నుంచి వచ్చిన వాళ్ళను రాజకీయ సమాధి చేయడానికి కోసం, ఎక్కడ కూడా గొంతును వినపడకుండా చేయడానికి మంతిని ఎమ్మెల్యే తమ్ముని కనుసన్నల్లో డబ్బులు ఇవ్వండి, వసూలు చేసుకోండి. మేము ఎన్నికల్లో పెట్టిన డబ్బులు మళ్ళీ ఇక్కడ మళ్ళీ మాకు వసూలు తమ్ముడు ఇక్కడ చేయాలి, ఢిల్లీకి కప్పం కట్టడానికి అన్నయ్య హైదరాబాద్లో చేయాలి. ఇండస్ట్రీస్ IT IT మినిస్టర్గా అన్నయ్య అక్కడ చేయాలి. సో ఈ వ్యవహారం అంతా కూడా మంత్రి నియోజకవర్గ ప్రజలు గమనించాలి, గమనిస్తా ఉన్నారు. గడిచిన ఆరు నెలల్లో ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగలే, కానీ అవినీతి మాత్రం ఆకాశాన్ని అంటింది. వాళ్ళ గా ఓడేడు బ్రిడ్జి కట్టించే మొహం లేదు, ఆ చిన్న కాళేశ్వరం దానికి నిధులు తెప్పించే అది లేదు, తాడిచెర్ల భూపాలపల్లి రోడ్డును పూర్తి చేసి దానికి దానికి నిధులు వెచ్చించలేదు. కానీ ఈ అరాచకాలు పోలీసులు ఈ విధంగా ఇవాళ కాళేశ్వర ముక్తేశ్వర ఆలయ సన్నిధిలో ఈ దారుణం జరగడం ఇది మంథని నియోజకవర్గాన్ని పూర్తిగా ఒక శోక సముద్రంలో ముంచిందని నేను భావిస్తున్నా. నిజంగా ఇది అన్యాయం. కాళేశ్వరం వెలుగుతా ఉన్నది. మేడిగడ్డ బ్యారేజ్ ద్వారా మంచి నీళ్లు వచ్చి మంచి వాతావరణం వచ్చి కాళేశ్వరం ఆలయానికి సందర్శకులు పెరుగుతా ఉన్నారు. ఇవాళ సందర్శకులు రావాలంటే భయపడే విధంగా మంథని ఎమ్మెల్యే తమ్ముడు నిర్వాహకం వల్ల జరిగింది. కనుక మంథని ప్రజలారా ఆలోచించండి. ఓటు వేసేటప్పుడే మనం ఆలోచించకుండా వెయ్యడం వలన ఎన్ని అనర్థాలు ఆరు నెలల్లో మీరు చూస్తా ఉన్నారు. ప్రశాంతంగా ఉండే అందరం అన్నదమ్ములాగా కలిసి ఉన్నాం ఇక్కడ. ఇలా వైషమ్యాలు, మా పార్టీ లీడర్లను కనీసం కూడా అధికారులు చూడ్డానికి కూడా భయపడతా ఉన్నారు, ఫోన్లు కూడా ఎత్తడం లేదు. కనుక ఇప్పటికైనా పోలీసులు గమనించాలి. నేను ఆ రోజే నాగపల్లి సెంటర్లో చెప్పిన, మీకు చిన్న ఒక్క ఒక్క పాయింట్ మందం ఎక్కడన్నా దొరికితే ఫస్ట్ జైలు పోయేది మీరే ఉంటారని చెప్పిన. మీరు ఏం కాదనుకున్నారు ఇవాళ. కనుక ఖచ్చితంగా మేమెవ్వరం కూడా మీరు కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకొని పనిచేసినా మేము ఈ కండువాను వేసుకొని ఉంటాము. మంథని ఎమ్మెల్యే అరాచకాలు ఈ నియోజకవర్గంలో కొత్త కాదు. వాళ్ళ తండ్రి అప్పటి నుంచి ఇదే అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ మంత్రి ఎమ్మెల్యే కుటుంబం ఎప్పుడు అధికారంలో ఉంటే అప్పుడు పోలీసులు వాడుకొని అనేక మందిని చంపేయడము, అనేక మందిని పార్టీలు చేంజ్ చేయించడము, కండువాలు చేంజ్ చేయించడము, స్వయంగా పార్ట్ మరి ఈ ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు అనేక రకాల దుశ్చర్యలకు పాల్పడడం జరుగుతూ ఉన్నది. ఈ తీవ్రమైనటువంటి ఇది అవమానకరమైనటువంటి సంఘటనను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. పోలీసులు జాగ్రత్తగా పనిచేయండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో రిజర్వేషన్ కల్పించినటువంటి ఆధారంగా వచ్చినటువంటి మీ ఉద్యోగాలు దీనికోసం కాదు వినియోగించేది. దయచేసి ఎస్సీ ఎస్టీ బీసీలను కాపాడుకోండి. మాలాంటి వాళ్ళు బీసీలు పైకి వస్తే ఇవాళ బీసీలను బట్టే మమ్మల్ని చంపించే ప్రయత్నం మంత్రి ఎమ్మెల్యే చేస్తాడు. చేయడానికి ఇక్కడ బీసీలు ఎస్సీలు అధికారులు వస్తారు. ఆ బీసీ ఎస్సీ అధికారులను పెట్టి మమ్మల్ని చంపించే ప్రయత్నం మంత్రి ఎమ్మెల్యే చేస్తాడు. దాంట్లో మీరు పావులుగా మారకండని, ఎటువంటి చర్యలకు పాలు పాల్పడద్దని నేను పోలీస్ శాఖను కూడా డిమాండ్ చేస్తున్నా. మిమ్మల్ని మీ భయపడి మిమ్మల్ని విజ్ఞప్తి చేయలేను, మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నా. మీరు మాకు రక్షకులు. ప్రజలు కష్ట ట్యాక్స్ చెల్లించే డబ్బులతో జీతాలు అనుభవిస్తా ఉన్నారు. ఎవరు జీతం తీసుకున్నా, నేను జీతం తీసుకున్నా ప్రజల ట్యాక్స్ తోటి వచ్చే డబ్బే అనేది ఇది గమనించాలని నేను కోరుతూ, ఖచ్చితంగా ఈ ఈ ఏదైతే సంఘటన జరుగుతుందో తీవ్రంగా ఖండిస్తూ, బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన, పుట్టమధు బీసీ ఎస్సీ ఎస్టీల మైనార్టీల పక్షాన నిర్విరామంగా పోరాటం చేస్తాడు. మా బీసీలు, మా ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు రాజకీయ చైతన్యం వచ్చే వరకు నా పోరాటం ఆగది. భయపెట్టించినా, కొంతమంది కొనుగోలు చేసినా, పిరికడ మంది మాత్రమే నువ్వు కొనుగోలు చేసినావు. ఇంకా ఎంతో మంది నాయకులు మా వెంబడి ఉన్నారు, ఎటు పోలేదు, పోరు అనే విషయాన్ని మంత్రి ఎమ్మెల్యే ఆయన తమ్ముడు గమనించాలని తెలియజేస్తూ ధన్యవాదాలు మీ అందరికీ. జై తెలంగాణ.